శ్రీ చాముండేశ్వరి అమ్మవారి సేవ చేసుకోవడం పూర్వజన్మ సుకృతమని కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి అన్నారు. శనివారం indukurupet మండలంలోని గంగపట్నం శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థాన నూతన పాలక మండలి ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా శ్రీ చాముండేశ్వరి అమ్మవారి ఆలయ చైర్మన్ గా ఎన్నికైన గుండాల కృష్ణారెడ్డి మరియు కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి నూతనంగా ఎన్నికైన పాలక మండలి సభ్యులు కృషి చేయాలన్నారు. అమ్మవారి సేవ చేసుకునేందుకు అవకాశం రావడం పూర్వజన్మ సుకృతమన్నారు. నూతన పాలక మండలి సభ్యులు నిస్వార్థంగా పనిచేసి భక్తులకు సౌకర్యాలు కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఈవో తాతా Srinivasarao, Z P vice chairman Sriharikota Jayalakshmi, Duvvuru Kalyan Reddy, Ravella Veerendra Naidu, Ponnaboina Chenchukishore Babu, Gudi Harikumar Reddy, Konduru Venkataramana Reddy, Boddukuru Sudheer, Devireddy Ravinder Reddy, Devireddy Chandramohan Reddy, Gundala Madhavareddy తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ సంస్థ విధుల గురించిన పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం
వర్తించగలవారనని దైవ సాక్షిగా, మనస్సాక్షిగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయము
దైవ సాక్షిగా, మనస్సాక్షిగా లేక తెలియబడిన రహస్య విషయము ఏదేని గాని తప్ప ఏ వ్యక్తిని గాని వ్యక్తులను గాని సమక్షమును గాని పరోక్షమును గాని తెలుపక మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తిని గాని వ్యక్తులకు గాని సమక్షమును గాని పరోక్షమును గాని దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కష్టపడి పనిచేయాలని కోరుకుంటున్నాను.
శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థాన నూతన పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా గంగవారి ఆధ్వర్యంలో ఒక మెగా క్రికెట్ టోర్నమెంట్ ని నిర్వహించిన గత మూడు వారాలుగా నిర్వహించి చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన శాసనసభ్యురాలు మన విజేతలకి ఈ రోజు పది నిమిషాలు వెయిట్ చేయాలని కోరుకుంటున్నాం. ఇంకా కార్యక్రమం ముగించలేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అభిమానులు, పాలక మండలి అభిమానులు అందరూ కూడా దయచేసి కొద్దిసేపు మీ సీట్లు
అందరూ దయచేసి ఒక పది నిమిషాలు సత్కరించే వాళ్ళు పది నిమిషాలు మరి కప్స్.
పరంకి తిప్ప.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి, వేదిక మీద ఉన్న నాయకులకు, మా ధర్మకర్తల మండలికి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు నాకు ఈ అవకాశం కలిగించిన ప్రశాంత్ మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గ్రామస్తులు మరియు కూటమి నాయకులు అందరి సహకారంతో దేవస్థాన అభివృద్ధికి మేడం గారి సహాయంతో దేవస్థాన అభివృద్ధికి టూ ఇయర్స్ కష్టపడి పనిచేస్తానని ప్రమాణకం చేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు ఇక్కడ చాముండేశ్వరి అమ్మవారు వెలిసిన ఈ గంగపట్నం దేవాలయం ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. దశాబ్దాల కాల కాలాల నుంచి ఈ ఆలయానికి ఎంతో ఘన చరిత్ర ఉంది. అటువంటి ఆలయం కమిటీ చైర్మన్, సభ్యులు ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, గంగపట్నం గ్రామ ప్రజలు, చాముండేశ్వరి అమ్మవారి భక్తులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇందాకే సునీల్ చెప్పినట్టు నేను కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అవడం నిజంగా ఎంతో అదృష్టం. ఎందుకంటే ఒకవైపు జొన్నవాడ కామాక్షమ్మ, ఇంకోవైపు గంగపట్నం చాముండేశ్వరమ్మ, రామతీర్థం రామలింగేశ్వర స్వామి, అలాగే గండవరం ఉదయకాళేశ్వర స్వామి అందరూ వెలుచున్న ఈ కోవూరు కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే అవడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు అలాగే పొద్దున జొన్నవాడ కామాక్షమ్మ కమిటీ ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తున్నాం. కమిటీ చైర్మన్కి, కమిటీ సభ్యులకి అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఒక దేవాలయానికి కమిటీ చైర్మన్ కావాలన్నా సభ్యులు కావాలన్నా అది మనం అనుకుంటే అవదు. ఆ భగవంతుని ఆశీస్సులతో, మీ పూర్వజన్మ సుకృతంతో ఆ దేవుడికి సేవ చేసుకునే అవకాశం మీకు వచ్చింది అని చెప్పి మీరు ప్రతిరోజు గుర్తుంచుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఏదైతే ఈరోజు ఈ బాధ్యతని తీసుకున్నారో ఆ బాధ్యతని సక్రమంగా పాటించాలని, ఇలా ఇక్కడ ఉన్న ఆచారాలని గమనిస్తూ, అదేవిధంగా ఆఫీసర్లు చెప్పే సూచనలు తీసుకొని అన్నీ కలిసి సమన్వయపరచుకొని ఇక్కడికి విచ్చేసే సామాన్య భక్తులకి పెద్దపీట వేసి వాళ్ళకి ఎటువంటి అవసరాలు ఇక్కడ ఉన్నాయో అవన్నీ కూడా మీరు చూసుకోవాలని చెప్పి నేను కోరుకుంటాను. అదేవిధంగా అమ్మవారి దేవస్థానానికి సంబంధించిన ప్రతి ఒక్కటి ఎక్కడ కూడా అటు ఇటు వెళ్ళకుండా మనం చెయ్యలేము, చేయాలనుకున్నా, ఎందుకంటే ఆమెకు తెలుసు ఏం చేసుకోవాలో. కానీ మనమైతే తప్పుదారులు పట్టించకుండా సక్రమంగా ఈ దేవాలయాన్ని ముందుకు తీసుకెళ్లాలని, మీ కమిటీ ఆధ్వర్యంలో ఇంకా అభివృద్ధి చెందాలని, రాబోయే రోజుల్లో ఇక్కడ ఏం అవసరాలున్నాయో తప్పకుండా స్థానికులు, అధికారులు, అలాగే దేవస్థాన కమిటీ మండలి సభ్యులు, చైర్మన్ అందరూ కలిసి ఈ గుడిని అభివృద్ధి పదంలో ముందు వైపు తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి ఆ చాముండేశ్వరి తల్లి ఆశీస్సులు ఉండాలని, గంగపట్నం ప్రజలకి కానీ జిల్లా ప్రజలకు కానీ అందరికీ ఉండాలని, ఈరోజు ఈ కమిటీలు మన మీద నమ్మకంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేము ఇచ్చిన ప్రతి పేర్లు ఆయన చూసి సెలెక్ట్ చేసి ఇక్కడికి పంపించడం జరిగింది. ఆయన నమ్మకాన్ని, నా నమ్మకాన్ని ఈ కమిటీ సభ్యులు కానీ చైర్మన్ కానీ ఒమ్ము చేయరనే నమ్మకంతో ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని అందరికీ మరోసారి కమిటీ సభ్యులకి, చైర్మన్ గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను.